హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Nag Telugu traveller. Good morning from Rayachoti. Friends, ఈరోజు వచ్చేసి నేను బ్రహ్మంగారి మఠం వెళ్తున్నాను. Rayachoty నుంచి ఫస్ట్ కడప బస్ ఎక్కుతాను. అక్కడ మా మా ఊరళ్ళు మా అమ్మ అందరూ కలిసి కడపకు చేరుకుంటారు. కడప నుంచి మిగతా మేమంతా కూడా ఒక బృందంలాగా బ్రహ్మంగారి మఠం అయితే వెళ్తాము.
ఈ బ్రహ్మంగారి మఠము ప్లస్ వేరే ప్లేస్ రెండు కూడా మినిమం టూ డేస్ అయితే టూర్ పడుతుంది. సో దానికోసం నేనైతే ఎక్కడికైనా బయట వెళ్తే అక్కడ స్టే చేయడానికి నేనైతే ఒక టెంట్ అయితే బుక్ చేయడం జరిగింది. సో మొట్టమొదటిసారిగా అయితే ఈ టెంట్లో ఈరోజు స్టే చేయబోతున్నాను. మా అమ్మ వాళ్ళు ముందు బ్రహ్మంగారి మఠం వెళ్ళినప్పుడు సో ఇసుకలో అట్లా పడుకోవాల్సి వస్తుంది. మా ముందైతే వీళ్ళు దోమలు కానీ లేకంటే ఏదన్నా దొంగల భయం అట్లా చాలా అయితే ఫేస్ చేసినారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ టెంట్లో మేము పడుకోవడానికి అయితే ట్రై చేస్తాము. ఎందుకంటే అక్కడ దగ్గరలో రూములు కానీ అట్లాంటివి ఏం దొరకవు. సో బయట పడుకొని ఆరోగ్యం పాడు చేసుకోవడం కంటే ఇట్లా టెంట్లో పడుకొని కొంచెం హెల్త్ అయితే కాపాడుకోవాలా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
వరకు ఒకసారి Rayachoty నుంచి కడపకైతే బస్సులు ఉంటాయి, కానీ ఈరోజు బస్ స్టాండ్ ఖాళీ, కడపకు ఒక్క బస్సు లేదు.
మొత్తానికైతే కడప పాత బస్ స్టాండ్లో చేరుకున్నాను. కడప పాత బస్ స్టాండ్ అన్నమాట. ఇక్కడ మా వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు.
చూడండి, నా కోసం మా ఊర్లో అంతా కూర్చో ఉన్నారు. నేను వచ్చిన తర్వాత ఇంకా బయలుదేరుతాం అందరము. కడప నుంచి డైరెక్ట్ బస్సులు లేవు, మైదుకూరు బస్సు ఎక్కాలి. మైదుకూరు నుంచి మళ్ళీ బ్రహ్మంగారి మఠం ఉంటాయి బస్సులు. టిఫిన్ చేసేకైతే వచ్చాము. టిఫిన్ చేసిన తర్వాత నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు నేను గమనించినది ఏమంటే శ్రీ వీర బ్రహ్మేంద్ర హోటల్లో నేను వెళ్ళేటప్పుడు హోటల్ నేను గమనించలేదు. What a coincidence కదా.
మా ఊరల్లో మైదుకూరు బస్ ఎక్కి పూర్వమాల ఎక్కి పోవాలా. మైదుకూరు బస్ ఎక్కి డైరెక్ట్ అయితే మైదుకూరు నుంచి మళ్ళీ వెళ్తాము. రాలేదు బస్సు, దిగేస్తాను మళ్ళా. ఇక్కడ ఒక బస్సు వచ్చింది, ఆ బస్సు అయితే ఎక్కుతున్నాము. ఇది మైదుకూరు పోతా. ఇది కూడా ఈ బస్సు మైదుకూరేరా. మళ్ళీ ఇంకో మైదుకూరు బస్సు అయితే ఎక్కుతున్నాము. ఎందుకంటే వీళ్ళంతా రాలేదు ఇంకా, వీళ్ళందరూ కూడా వస్తున్నారు. అందరం కలిసి మైదుకూరు బస్సు ఎక్కుతాము.
ఇది మైదుకూరు బస్ స్టాప్. అంటే ఇదంతా మైదుకూరు. బ్రహ్మంగారి మఠానికి స్పెషల్ బస్సులు వేయడం జరిగింది పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు. బస్సు అదే మఠానికి పోయే బస్సు అయితే వచ్చింది. చూడండి, మన ఊర్లో గంగమ్మ జాతరకి ఏ విధంగా అయితే స్టిక్కర్ అతికిస్తారో అట్లా బ్రహ్మంగారి ఆరాధన స్పెషల్. ఫుల్గా ఉన్నారు. నెక్స్ట్ బస్సుకి వెళ్తున్నాము. ఇక్కడైతే బస్సు దిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ పోవాలి, ఆటోలో పోవాల్సి ఉంటుంది. ఇక్కడ బస్సులకు సంబంధించి వెయిటింగ్ అనమాట. ఇది ఇంకో బస్సు వస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడిచిన తర్వాత మనము ఇక్కడ ఆటోలు ఉంటాయి ఎదురుగా, ఆటోల దగ్గరికి అయితే వెళ్ళాలా, లేదంటే నడుచుకుంటూ అయినా పోవచ్చు. బ్రహ్మసాగర్ రిజర్వాయరు, మిట్టమానపల్లి, వనిపెంట అయితే మొత్తం బస్సులు ఉన్నాయి. అన్నదాన సత్రము మరియు వసతి గృహాలు రెండు కూడా దీంట్లోనే ఉన్నాయి. నైట్ పూట ఇక్కడైతే స్టే చేయొచ్చు మనము ఫ్రీగానే. నైట్ పూట అయితే ఇక్కడ కథ చెప్తారు, సెటప్ అయితే వేసినారు. నైట్ చూడాలి ఎలా ఉంటుందో. చూడండి, రోడ్డుకే శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం అయితే నిర్మించినారు. ఇక్కడ మీరు వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో అయితే దేవాలయం కనిపిస్తుంది, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము. ఇక్కడ దగ్గరలో పార్క్ ఉందని వెళ్తున్నాము. బ్రహ్మంగారి పార్కు దగ్గరలోనే ఉంది. కానీ మా వాళ్ళు ఇక్కడ తినేసి మళ్ళీ పోదామని చెప్పి డిస్కస్ చేసుకుంటున్నారు. మొత్తానికైతే నాతో పాటు అందరికీ ఫుడ్ అయితే దొరికింది. తినేసిన తర్వాత మళ్ళీ అందరము రిటర్న్ పార్కుకి అయితే బయలుదేరినాము. బ్రహ్మంగారి తేరు చూడడానికి వచ్చిన భక్తులందరికీ కూడా వీళ్ళు స్వచ్ఛందంగా మజ్జిగ అయితే పంచుతున్నారు చూడండి. చలివేంద్రము మరియు మజ్జిగ రెండు కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి పార్క్లోకి అయితే వెళ్తున్నాము.
ఇదంతా కూడా పార్కు. కొద్దిసేపు ఇక్కడ రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్తాము.
జనాలతో మొత్తం థియేటర్ ఫుల్ అయిపోయినట్టు హౌస్ఫుల్ అయిపోయింది. ఎక్కడ చూసినా జనాలే, ప్రతి చెట్టు చెట్టు కింద కూడా జనాలు అయితే ఉన్నారు. చూడండి, ఈ పార్క్లోనే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి అతిపెద్ద విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
పార్క్లో వండుకున్నాం.
పార్క్ పక్కనే వసతి గృహాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వసతి గృహము చాలా పెద్దది. మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి లోపల అయితే సాకెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. లోపల ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
చూడండి ఎంత పెద్ద హాలో. చాలా మంది అయితే ఇక్కడ స్టే చేస్తున్నారు. అందరికీ అయితే ఫ్యాన్లు కూడా బిగించినారు చూడండి.
ఇవన్నీ కూడా రూమ్స్.
అతి పెద్ద హాలు. ప్రతి ఒక్క చోట కూడా మీకు మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్లు అయితే ఇవ్వడం జరిగింది.
మొబైల్ ఛార్జింగ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది ఎంట్రన్స్, తర్వాత ఇది వచ్చేసి ఎగ్జిట్ అన్నమాట. ఇప్పుడు తేరు జరగబోతుంది, తేరు కాడికి వెళ్తున్నాము.
చూడండి, ఎదురుగా మీరు గమనించినట్టయితే ఇది దేవాలయము. దేవాలయం పక్కనే మీరు రైట్ సైడ్లో గమనించండి, ఇక్కడ పెద్ద రథం అయితే ఉంది చూడండి. మరి కాసేపట్లో ఇక్కడ తేరు అనేది స్టార్ట్ అవుతుంది. కొన్ని వందల్లో వేలల్లో అయితే జనాలు మొత్తము మిద్దెలు అయితే ఫుల్ అయిపోతుంది. అంత ఘనంగా అయితే ఇక్కడ తేరు జరుగుతుంది.
మరి కాసేపట్లో తేరు అనేది స్టార్ట్ అవుతుంది. మా ఆడవాళ్ళు అయితే పోలీసు వాళ్ళు ఉన్నారు, ఏదైనా అల్లర్లు గొడవలు జరగకుండా. స్టార్ట్ అవ్వడానికి ఇంకా ఒక గంట టైం పడుతుంది. అంతలోపు జింక కొమ్ముతో నిర్మించిన బావిని అయితే చూపించడానికి నేను గంగయ్యన అయితే ఇద్దరం వెళ్తాము. ఇప్పుడు జింక కొమ్ముతో తవ్విన బావి దగ్గరికి అయితే వెళ్దాము. మనం పోవాల్సింది బావి దగ్గరికి ఇట్లా పోవాలన్నమాట, బావి కాడికి.
ఇక్కడ పూజలు చేస్తున్నారు చూడండి. ఈ ఇంట్లోనే ముందు బ్రహ్మంగారు నివసిస్తూ ఉండేవాళ్ళు. చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు వాకిలి కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి చూస్తే బ్రహ్మంగారి పెట్టె కనిపిస్తుంది. ఎదురుగా మీరు గమనించినట్టయితే ఇదే బ్రహ్మంగారు ఒక్క రోజులోనే జింక కొమ్ముతో తవ్విన బావి అన్నమాట. అతిపెద్ద బావి చూడండి. అందరూ బకెట్లు వేసి మరి బావిలో నీళ్ళు అయితే తీసుకొని బాటిల్ పట్టుకుంటున్నారు.
బావిలో జింక కొమ్ముతో తవ్విన బావి అది.
కొంచెం జరుగునైనా.
ఇక్కడ సమాధి ఉంది కానీ క్లోజింగ్లో ఉందన్నమాట. అది ఇక్కడ ముడుపులు కడుతున్నారు.
రే పూల చొక్క నువ్వే దిగాల. ఆ పూల చొక్క బ్యాచ్ ముగ్గురు పూల చొక్కలు దిగాల కిందికి. గుండు నువ్వు కూడా వాళ్ళతో పాటు.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మహాలక్ష్మి గోవింద మాతకు, సిద్ధయ్య స్వాముల వారికి జై. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మహాలక్ష్మి గోవింద మాతకు, సిద్ధయ్య స్వాముల వారికి, సద్గురుమూర్తికి జై. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మహాలక్ష్మి గోవింద మాతకు, సద్గురుమూర్తికి, సిద్ధయ్య స్వాముల వారికి. One minute. భక్త జనులందరికీ తెలియజేయడం బండి డ్రైవర్ ఒక నిమిషం ఆపు బండి.
గోవిందా బలంగా లాగాలి, గోవిందా లాగాలి, బలంగా లాగాలి. ఒక్కసారి గోవిందా అని లాగండి. గోవిందా బలంగా శివలు బాగా బలంగా వేయాలండి. గోవిందా శివలు బాగా నొక్కాలి, బాగా శివలు బాగా నొక్కాలి. గోవిందా ఓ ఏమంటే గోవిందా ఒక్కసారి బలంగా లాగాలండి. ఒక్కసారి ఒక్కసారి గోవిందా. గో శివలు బాగా వేయలేదండి. గోవిందా గోవిందా. ఒకసారి ఆడుకున్నానా? గోవిందా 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 లాగాలి. గోవిందా గోవిందా లాగు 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 గోవిందా. ఆపాలి ఆపాలి ఆపాలి. బలంగా వేయాలి. కుడి పక్క కుడి పక్క బలంగా వేయాలి. కుడి పక్క బాగా బలంగా వేయాలి. మీరు చెప్పినప్పుడు మీరు బ్రేక్ జాగ్రత్త పెట్టుకోండి. ఈ గొప్ప కూడా ఇంకా రావాలి, ఇది ఇటు రావాలి. స్ట్రైట్ గా ఈ గొప్ప కూడా రావాలి సార్. కొద్దిగా ఇటు రండి, ఇటు రండి. ఒకసారి నేను గోవిందానికి ఎత్తిగాల్సినప్పుడు మీరు బలంగా రావాలి. ఆ ఒకసారి గోవిందా బలంగా, గోవిందా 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 గోవిందా. ఆ ఒక్కసారి కింద గోవిందా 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 బలంగా రావాలి. గోవిందా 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 బలంగా రావాలి. గోవిందా గోవిందా.
జయ బ్రహ్మదే గోవింద మాధవే, జయ వీరా బ్రహ్మదే గోవింద మాధవే.
ఒకసారి ఇదంతా అప్పు మీరు బలంగా లాగాలి. ఎప్పుడు పెంచుకు వెళ్ళినటువంటి ఇప్పుడు లాగద్దంటారు, లాగరు. ఒక్కసారి గోవిందా అన్నప్పుడు బలంగా లాగాలి. గోవిందా బలంగా లాగాలి. గోవిందా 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 గోవిందా. ఆర్పీవండి పూజారి గారు. ఒక్కసారి గోవిందా అన్నప్పుడు స్వామిని సరిగ్గా స్మరించడం లేదు. స్వామిని గట్టిగా స్మరించి ఖచ్చితంగా ఇరవై అడుగులే ఇరవై అడుగులు లాగి కింద గుర్తులు పెట్టండి. ఆ ఒక్కసారి గోవిందా గోవిందా. కొన్ని అడుగులు మాత్రమే, ఆరు అడుగులు మాత్రమే రావాలి. అప్పుడు అప్పుడు ఆరిపోయా బాబు. మూడు అడుగులు మాత్రమే ఆరుతూ బాబు. ఒక్కసారి బ్రహ్మగారికి చేస్తాము. శ్రీ మధురా తోపులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి,
మాతా గోవిందమాంబకు, శ్రీ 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 గోవింద స్వాముల వారికి, మాతా గిరిమాంబకు, మాత ఈశ్వరి దేవికి, శ్రీ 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 వెంకటేశ్వర స్వాముల వారికి, మాతా విజమాంబకు, శ్రీ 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 శ్రీనివాస స్వాముల వారికి, మాతా భాగీరథాంబకు, శ్రీ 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 వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారికి, మాతా చంద్రావతమ్మ గారికి, మాతా పార్వతీ మహాలక్ష్మ గారికి, భక్త కోటి శిష్యకోటికి ఓం నమ పార్వతీ హర హర మహాదేవ శంభో.
శ్రీ మధురా తోపులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకి,
గోవింద స్వాముల వారికి, మాత ఈశ్వరి దేవికి, శ్రీ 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 వెంకటేశ్వర స్వాముల వారికి, మాతా విజమాంబకు, వీరబాబు వసంత వెంకటేశ్వర స్వాముల వారికి.
ఇంకా గమ్యస్థానం చేరింది. ఒక్కసారి గోవిందని చెప్పి అందరం ఆహారం తీసుకున్నాము. ఒక్కసారి గోవిందని చెప్పి వెళ్ళిపోవడం. శ్రీ మధురా తోపులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు. ఒక్కసారి పది చెప్పి వినండి. ఒక్కసారి ఒక్క రెండు అడుగులు మాత్రం రావాలట. కింద చూస్తున్నారు, మాకు సరిగ్గా కనిపించలేదు. ఒక్కసారి గొలుసులు పట్టుకుని లాగి వదిలిపెట్టేయండి. ఆ బాబు వెనకాల సున్న వారు ఎడమ చేతి పక్క సన్న బల బలంగా వేయాలి. గోవిందా ఆపాలి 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 ఆపాలి. శ్రీ మధురా గోవింద స్వామి వారికి, మాతా గోవిందమాంబకి.
గారికి, మాతా భారతీ మహాలక్ష్మి గారికి, భక్తకోటి శిష్యకోటికి ఓం నమః పార్వతీ హర హర మహాదేవ శంభో.
ఇక్కడ అన్నదానం పెడుతున్నారు మళ్ళా. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఎక్స్ఎంపీ లక్ష్మమ్మ గార్ల కళ్యాణ మండపము. కానీ ఇప్పుడు ఇక్కడ ఫ్రీగా అన్నదానం అయితే చేస్తున్నారు. దూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఇక్కడ వీళ్ళు ఫ్రీగా అన్నదానం అయితే చేస్తున్నారు. అందరం భోజనం చేసిన తర్వాత ఇక్కడైతే భజన స్టార్ట్ చేసినారు. ఈ భజన కోసం అందరం అయితే వెళ్తున్నాము. ఫుల్గా అయితే మోడం ఉంది, వాన చినుకులు పడుతున్నాయి కాబట్టి ఇక్కడ భజన అనేది స్టాప్ చేసేసినారు. మళ్ళీ అందరం కలిసి దగ్గరలోని వసతి గృహాల్లోకి వెళ్ళి పడుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.